నమస్తే, నేను ప్రశాంత్. బీఆర్ఎస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది? కవిత గారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా, లేదంటే ఇంకా కొత్త పార్టీ ఏమైనా పెట్టారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు కవిత గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా లేరా అసలు? అండ్ ఇంకొకటి, రీసెంట్గా చూసినట్లయితే కనుక కవిత గారు ఏదైతే బీఆర్ఎస్ కండువ ఉంటుందో దాన్ని కూడా మార్చేసుకొని ఒక కొత్త కండువాలో కనిపిస్తూ ఉంది. అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో?
ఆ కొత్త కండువ కూడా ఎలా ఉందో తెలుసా? షర్మిల గారు కొత్త పార్టీ పెట్టారు ఇక్కడ, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని. ఆ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ టవల్ ఏదైతే ఉందో దానికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఇంచుమించుగా ఉంది ప్యారలల్గా. అలాంటి టవల్ వేసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ కలరు అవన్నీ పోయాయి.
అవును.
ఆవిడ తెలంగాణ జాగృతి కార్యాలయం ప్రారంభించేటప్పుడు ఆ టవల్ వేసుకున్నారు. అంటే ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రంగు అవన్నీ మార్చేశారు ఆవిడ క్లియర్గా. అంటే రాబోయే రోజుల్లో తెలంగాణ జాగృతి పేరుతో ఒక రాజకీయ పార్టీ రాబోతుంది అనేటువంటి సంకేతం ఆవిడ బలంగా ఇచ్చారు. అంటే ఇప్పుడు పార్టీలో ఉన్నట్ట లేదు బీఆర్ఎస్ పార్టీలో అనేటువంటి సంకేతం అయితే వస్తుంది కదా.
అవును.
అనధికారికంగా వాస్తవంగా ఆవిడని బహిష్కరించింది బీఆర్ఎస్ పార్టీ అనుకోవచ్చు. అనధికారికంగా, అనధికారిక బహిష్కరణకి ఆవిడ గురైందని చెప్పి అనుకోవచ్చు. ఎందుకనంటే ఏ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ ఆమె లేరు, కేసీఆర్ గారితో టచ్ లేదు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు, కేసీఆర్ గారితో చెప్పకుండా నువ్వు అనౌన్స్ ఎలా చేస్తావు? జూన్ 4వ తారీఖున కేసీఆర్ గారు విచారణకు హాజరవుతున్నారు, దాన్ని జ్యుడిషియరీ కమిషన్ నోటీసులు ఇచ్చింది హాజరు కావాలని, దానికి నిరసనగా నేను ధర్నాలు చేస్తున్నామని చెప్పి పిలుపునిచ్చారు.
అవును.
ఏ హోదాతో పిలుపునిచ్చారు? పార్టీలో ఆవిడకి ఏం హోదా ఉంది? ఆవిడకి ఏ హోదా లేదు కదా పార్టీలో. పార్టీలో హోదా లేకుండా ఒక కేసీఆర్ గారి కుమార్తె అనే ఒక్కటే కదా. ఆ కేసీఆర్ గారి కుమార్తె అన్నప్పుడు కేసీఆర్ గారు నీ కాదని చెప్పి నువ్వు ఎలా చేస్తావు? క్యాడర్ పోనీ, క్యాడర్ కానీ లీడర్లు కానీ ఆవిడ్ని ఎలా అనుసరిస్తారు?
అవును.
ఇప్పుడు KTR గారిని టార్గెట్ చేశారు ఆవిడ లెటర్ రూపంలో. ఫస్ట్ లెటర్ రాశారు. లెటర్ రాసి ఆ లెటర్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి పొందుపరిచారు? సీరియస్గా చాలా అంశాలు పొందుపరిచారు. హరీష్ రావు కటౌట్లు లేవు, తన కటౌట్ లేదు, ఓన్లీ కేసీఆర్ది కేటీఆర్ది మాత్రమే ఉంది రజతోత్సవాల్లో. తర్వాత ట్వీట్ చేసుకుంటూ ఉంటే పార్టీని నడపగలరా? ఓన్లీ ట్వీట్లు చేస్తూ పార్టీని నడపడం అంటే ఎలా నడుపుతారు అని కేటీఆర్ గారి మీద బాగానే విమర్శలు గుప్పించారు ఆవిడ. గ్రీక్ వీరుడు లీక్ వీరుడు అంది. ఇన్ని రకాలుగా మాట్లాడిన తర్వాత ఇప్పుడు కేటీఆర్ గారిని ఎందుకు టార్గెట్ చేసిందంటే కేటీఆర్ గారికి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పబోతున్నారు పార్టీలో.
ఓకే.
ఆయన నాయకత్వంలో నేను పనిచేయనని చెప్తుంది. ఒక కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రం నేను పనిచేస్తాను, ఇంకెవ్వరి నాయకత్వంలో నేను పనిచేయను అని చెప్తుంది.
అంటే దాని అర్థం ఏంటి? నాయకత్వం ఏదో మారబోతుంది బీఆర్ఎస్ పార్టీలో అనేది స్పష్టంగా ఆవిడ చెప్పారు. ఇంకోటి ఏం చెప్పారు? బీఆర్ఎస్ పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో కలపబోతున్నారు, తాను తిహార్ జైల్లో ఉన్నప్పుడు ఇలాంటి ప్రపోజల్ వచ్చింది, నేను నో అని చెప్పాను అని అన్నారు. అంటే ఇది పార్టీకి నష్టమా లాభమా? బీఆర్ఎస్ పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో కలపాలి అని చెప్పి అనుకున్నారు, ప్రపోజల్ పెట్టారు నా దగ్గర అని చెప్పి ఆవిడ చెప్తే, మరి పబ్లిక్ తెలంగాణ సమాజం బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటే అనేటువంటిది అర్థమైంది కదా, స్పష్టత వచ్చింది కదా. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ వేరు వేరు అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఎన్నికల్లోకి వెళ్ళారు కదా. మరి ఇప్పుడు వాడు రెండు పార్టీలు ఒకటే అనేది ఒక ముద్ర కేసీఆర్ గారు కవిత వేశారు కదా. సో అది బీఆర్ఎస్ పార్టీకి నష్టం కదా రాబోయే రోజుల్లో. ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? బీఆర్ఎస్ పార్టీ అలాగే బీజేపీ రెండు ఒకటే అని చెప్తుంది. ప్రతి ఎన్నికల్లో అదే చెప్తుంది కదా బీజేపీ, కాంగ్రెస్ పార్టీ.
అవును.
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో అది నిజం అనేది క్లియర్గా ఈవిడ క్లియరెన్స్ ఇచ్చేశారు.
ఇప్పుడు కవిత గారు కొత్త పార్టీ నిజంగానే పెడితే కవిత గారు వెనకాల 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు సపోర్టివ్గా అని చెప్పేసి బయట వస్తున్న టాక్. ఒకవేళ కవిత గారు కొత్త పార్టీ పెడితే ఆ 9 మంది ఎమ్మెల్యేలు మరి పార్టీలో చేరబోతున్నారా?
అది ఓన్లీ వచ్చినటువంటి ఒక గాసిప్ న్యూస్ అనుకోవాలి. 9 మంది ఎమ్మెల్యేలు ఈయనతోటి ఎందుకు వెళ్తారు అసలు? ఇప్పుడు వెళ్ళాలని అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 9 మంది ఎమ్మెల్యేలు నేను తీసుకొస్తాను అని చెప్పి ఈవిడ చెప్పారు కాంగ్రెస్ పార్టీకి అనేది ఒక న్యూస్ వచ్చింది బయటికి. 9 మంది ఎమ్మెల్యేలు ఈవిడతోటి ఎందుకు వెళ్తారు? ఇప్పుడు వాళ్ళకు కూడా బెనిఫిట్ ఉంటే అది వెళ్ళేది, లేకపోతే వెళ్ళరు కదా. పోనీ ఈయనతోటి వెళ్ళినందువల్ల కాంగ్రెస్ పార్టీకి వచ్చే బెనిఫిట్ ఏంటి? ఒకవేళ అదే నిజమైతే కనుక కేసీఆర్ గారే పంపిస్తున్నట్టు అనుకోవాలి మనం. ఫామ్ హౌస్లో కూర్చొని కేసీఆర్ గారే కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నట్టు అనుకోవాలి, బీజేపీ తోటి పడలేక. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఏంటి, KTR గారి మీద కేసు ఉంది, ఈ రేస్ది, ఈయన మీద ఫోన్ ట్యాపింగ్ కేసు ఉంది. ఈ రెండు కేసులు చాలు వీళ్ళిద్దరిని లోపలేయటానికి. ఆల్రెడీ తీహార్ జైలుకి వెళ్ళొచ్చారు. మరి వాళ్ళు అరెస్ట్ కాకుండా ఉండాలంటే బీజేపీ చెప్పినట్టు వినాలి. బీజేపీ ఏం విలీనం చేయమంటే విలీనం చేయాలి, పొత్తు పెట్టుకోమంటే పొత్తు పెట్టుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు ఉన్నారు. దాని నుంచి బయటపడటానికి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నేరుగా ఆయన వెళ్ళలేడు కాబట్టి కవితని ఒకవేళ కవిత చేత ఇలాంటి గేమ్ ఏమైనా ప్లే చేపిస్తున్నారేమో, అది కూడా మనం కాదనలేము. ఎందుకంటే ఇప్పుడు బీజేపీనేమో నేరుగా ఆయన కాదనలేడు, కవిత ఏదో తిరగబడినట్టు ఇంటర్నల్గా గొడవలు ఉన్నట్టు అలా క్రియేట్ చేసేసి ఈయనే కాంగ్రెస్ పార్టీలోకి పంపించేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేసి ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళేను, వీళ్ళని విలీనం చేద్దామని కూడా అనుకోవచ్చు. ఆయన ఆమెను కొత్త పార్టీ ఆవిడ చేత పెట్టించవచ్చు. ఎందుకంటే తెలంగాణ అనేటువంటి పదం లేదు, తెలంగాణ పదం లేకుండా బీఆర్ఎస్ పార్టీ మనుగడ సాగించలేదు అనేటువంటి అభిప్రాయం పార్టీలో బలంగా వినిపిస్తుంది కదా. అందుకే ఇప్పుడు తెలంగాణ జాగృతి అని పెడితే తెలంగాణ అనే పదం అయితే ఉంటుంది కదా. బహుశా కేసీఆర్ గారు ఆవిడకి ఒక డైరెక్షన్ ఇచ్చేసి కొత్త పార్టీ పెట్టనొచ్చు. పైగా ఆమె ఏమంటున్నారు, రెండు కళ్ళు లాంటి బీఆర్ఎస్ పార్టీ అలాగే తెలంగాణ జాగృతి అని అంటున్నారు.
జాగ్రత్త.
కేసీఆర్ గారికి రెండు కళ్ళు అని అంటున్నారు.
అవును.
సో దాని అర్థం ఏంటి? ఆవిడ ఏం చెప్పదలుచుకున్నారు అంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది, ఈ పార్టీ మాత్రం తెలంగాణ జాగృతి మాత్రం ఉంటుంది, ఆ తెలంగాణ జాగృతి తోటి ఆ కేసీఆర్ గారికి సంబంధం లేదని బీజేపీ వాళ్ళు భావించాలనే ఈ గేమ్ అంతా ఖచ్చితంగా కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉన్నటువంటి మెంబర్స్ వ్యూహాత్మకమైనటువంటి గేమ్ ఆడుతున్నారని చెప్పి చెప్పవచ్చు. అలాంటి అనుమానం కూడా కలగడంలో ఎలాంటి అభ్యంతరం ఉండకపోవచ్చు చాలామందికి. ఎందుకంటే వాళ్ళు అంత మిగతా ఫ్యామిలీకి సంబంధించినటువంటి లీడర్లకి వీళ్ళకి చాలా తేడా ఉంది. వీళ్ళు గత 2004 నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి ఉద్యమ పార్టీ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీని, ఆ తర్వాత వాళ్ళు చేసిన ఎత్తుగడలు కానీ, వాళ్ళు అవలంబించినటువంటి విధానం కానీ, వాళ్ళు సంపాదించిన సంపాదన కానీ, వీటన్నింటినీ చూస్తే కనుక మిగతా కుటుంబాలకి భిన్నమైనటువంటి కుటుంబం. ఇక్కడ కేసీఆర్ గారి కుటుంబం, అక్కడ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఇప్పుడు అక్కడ అంతే కదా, అన్నా చెల్లెళ్ళ మధ్య ఎందుకు విభేదాలు వచ్చినాయి అంటే ఆస్తుల పంపకం విషయంలో వచ్చినాయి. సో ఇక్కడ కూడా ఆస్తుల పంపకం విషయంలో వచ్చింది తప్పితే ఇక్కడ ఈ ఆస్తుల పంపకం, అరెస్టులు వీటి నుంచి తప్పించుకునే దానికి వీళ్ళు ఒక గేమ్ ఆడుతున్నారు. ఇప్పుడు అక్కడ కూడా అంతే, ఫస్ట్ టైం ఇక్కడ షర్మిల చేత పార్టీ పెట్టారు ఇక్కడ, అది మరి ఆ పార్టీ క్లోజ్ అయిపోయింది. అక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి చేరారు ఆవిడ షర్మిల. మరి ఇక్కడ ఎందుకు పార్టీ పెట్టినట్టు, అక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరినట్టు? సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఈవిడ చేత పార్టీ పెట్టిస్తారు, వీళ్ళు రేపు ఏం డ్రామా ఆడతారో ఏం గేమ్ ఆడతారో తెలియదు. ఈ గేమ్ అంతా ఎందుకు? కేవలం ఆస్తులు కాపాడుకునేదానికి, కేసుల నుంచి బయటపడటానికి. సో కాబట్టి వాళ్ళు ఆడేటువంటి గేము వాళ్ళ మధ్య ఏదో విభేదాలు ఉన్నాయి అనేది అనుకోవడానికి లేదు. పిచ్చోళ్ళని చేస్తున్నారు అందరినీ, జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి చాలా క్లారిటీ ఉంది, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలి, వాళ్ళ మీద ఉండేటువంటి కేసుల నుంచి తప్పించుకోవాలి, ఇది తర్వాత రాజకీయంగా మనుగడ సాగించాలి. ఈ మూడే కదా కాన్సెప్ట్లు. అక్కడ కానీ ఇక్కడ కానీ, కేసీఆర్ ఫ్యామిలీకి కానీ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి కానీ. ఇది తప్పించుకోవాలంటే ఏం చేయాలి? అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి అణిగిమణిగి ఉండాలి.
ఆ పార్టీతోటి కలిసి ఉండాలి కేసుల నుంచి తప్పించుకోవాలంటే. రాజకీయంగా భవిష్యత్తు కావాలంటే పొత్తు పెట్టుకోవటం, లేదంటే విలీనం చేసుకుని పదవులు తీసుకోవటం. మూడు, ఇంకా కేసులు అయిపోయినాయి, ఆస్తులు పంపకం. ఆస్తులు పంపకం ఎప్పుడు జరిగిద్ది? పవర్ ఉన్నప్పుడు జరిగిద్ది, పవర్ లేనప్పుడు జరగదు, కేసులు పెట్టుకుంటారు. సో కాబట్టి ఇవన్నీ సెటైట్ చేసుకునే దానికి ఇది ఒక గేమ్ అనుకోవాలి మనం. అంటే మనం సొసైటీని వీళ్ళు తప్పుదోవ పట్టించేలాగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అనుకోవాలి. అసలు విషయం చెప్పచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ గొడవ ఏంటి అసలు? ఇప్పుడు మొత్తం సంపద ఎంత అయితే ఉందో బినామీ పేర్లతో, ఆ బినామీ పేర్ల మీద ఉన్నటువంటి సంపద కోసం ఈ డ్రామా అంతా. సో కాబట్టి ఈ కవిత ఎపిసోడు చూస్తే కనుక ఇప్పుడు ప్రస్తుతం దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆవిడని అనధికారికంగా బహిష్కరించారు. లేదంటే ఇంకొక పార్టీలో ఎవరైనా ఇలాంటివి చేస్తే ఈ పార్టీకి వెళ్ళి షోకాజ్ నోటీస్ ఇవ్వరా?
అవును.
షోకాజ్ నోటీస్ ఇచ్చి వివరణ తీసుకుంటారు కదా. ఆవిడ పార్టీలో కీలక పదవులు కూడా లేవు ఆవిడకి, మరి ఎందుకు ఇవ్వట్లేదు ఆవిడకి షోకాజ్ నోటీసు? అంటే ఇదంతా డ్రామా. ఈ డ్రామాని రక్తి కట్టేస్తున్నాడు ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు. ఈ డ్రామాలో కనుక పడితే తెలంగాణ సమాజం మళ్ళీ మోసపోవాల్సిన పరిస్థితి వస్తుంది. నిజంగా వాళ్ళ మధ్య గొడవలు ఉంటే షోకాజ్ నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోవాలి కదా. ఇంతవరకు షోకాజ్ నోటీస్ ఇవ్వలేదు కదా. ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలను ఎవరు ఖండించట్లేదు కదా. కనీసం అటాక్ చేస్తారు కదా రాజకీయంగా, అది చేయట్లేదు కదా. అంటే ఆవిడ మానాన్న ఆవిడని వదిలిపెట్టేశారు, ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ చేసుకుంటున్నారు. అంటే ఇదంతా కూడా పొలిటికల్ డ్రామా. ఈ డ్రామాలో అందరినీ పిచ్చోళ్ళని చేసి వాళ్ళకి కావాల్సింది వాళ్ళు నెరవేర్చుకుంటున్నారు అనేది మనం గమనించాలి.
Thank you sir.